లవ్ బర్డ్స్ కాస్త పెళ్లి పీటలెక్కారు. Siddharth, అదితి రావులు ఈ రోజు పెళ్లి చేసుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. సెలబ్రిటీలు కదా, వీరు ఏ ప్యాలెస్లోనో పెళ్లి చేసుకోలేదు, ఓ చిన్న గుడిలో పెళ్లి చేసుకున్నారు. అది కూడా వనపర్తి జిల్లా శ్రీరంగాపురంలో. వీళ్ళు ఇక్కడే పెళ్లి చేసుకోవడానికి ఒక బలమైన కారణం ఉంది. అదేంటంటే హీరోయిన్ Aditi Rao Telangana మూలాలున్న అమ్మాయి. వనపర్తి సంస్థాన వారసుల్లో ఆమె ఒకరు. అదితి తల్లి విద్యారావు వనపర్తిలోనే పుట్టారు, ఇక్కడే పెరిగారు. అదితిరావు తాత వనపర్తి సంస్థానానికి చిట్ట చివరి రాజట. సో వనపర్తి సంస్థానాధీశులు ఎవరైనా సరే ఇక్కడే శ్రీరంగాపురంలో ఉన్న రంగనాథ స్వామి గుడిలోనే పెళ్లి చేసుకుంటారు. ఆ స్వామివారు వీరి వంశాన్ని కాపాడుతున్నారని వీరు నమ్ముతుంటారు. అందుకే అదితిరావు, సిద్ధార్థులు సెలబ్రిటీలు అయినప్పటికీ సింపుల్గా ఈ గుడిలోనే పెళ్లి చేసుకున్నట్లు సమాచారం. అది కూడా ఇరు కుటుంబాలు అత్యంత సన్నిహితుల మధ్య ఈ పెళ్లి జరిగింది. మీడియాకు కూడా అలో చేయలేదు. Siddharth, అదితిరావు కలిసి మహాసముద్రంలో నటించారు. ఆ సినిమా చేసేటప్పుడే ఇద్దరి మధ్య ప్రేమ చిగురించింది. కొన్నాళ్ల పాటు వాళ్ళ ప్రేమ విషయం ఎవరికీ తెలీదు. కానీ ఇద్దరు జంటగా కెమెరా కంటికి చిక్కడంతో అసలు విషయం బయటపడింది. అయితే ఈ పెళ్లి గురించి వార్తలు బయటికి వచ్చినప్పటికీ అఫీషియల్గా ఫోటోలు కానీ వీడియోలు కానీ ఇప్పటికీ రిలీజ్ కాలేదు.